కొంతమంది ఇక్కడి నుంచి ఈ బోలేబాబా డైరీని ఎవరైతే ఒక నలుగురు టీటీడీ నుంచి పంపించారు ఈ గజ దొంగలు, వాళ్ళు వీళ్ళకన్నా మోసగాళ్ళు. వాళ్ళు పోయి వెరిఫై చేస్తే ఒక్క ఆవు లేదు, ఒక్క చుక్క పాలు లేదు, ఒక గ్రాము అది వెన్న లేదు. మరి నెయ్యి ఎక్కడి నుంచి వచ్చింది? 60 లక్షల కిలోలు. అది వాళ్ళకే తెలియాలి. కొన్ని కెమికల్స్తోని ఇవన్నీ కూడా నెయ్యి తయారు చేయటం జరిగింది. అందులో సిట్ ఇచ్చినటువంటి షార్ట్ షీట్లో క్లియర్గా మెన్షన్ చేయటం జరిగింది. ఆ కెమికల్స్ ఏదైతే ఉన్నాయో ఒకటి రెండు కెమికల్స్ అత్యంత ప్రమాదకరమైనటువంటి ఈ కెమికల్స్, అది వాసన రావటానికి వేశారో లేకపోతే దేనికి వేశారో మనకైతే తెలియదు అంత టెక్నికల్గా. కానీ వాళ్ళు హిందువుల యొక్క ప్రాణాలను తీసే విధంగా వాళ్ళు ఆ కెమికల్స్ని వాడి కొన్ని కోట్ల మందికి ఆ ప్రసాదాన్ని మనం పంచటం జరిగింది. ఇది వాళ్ళు చేసినటువంటి మహాపాపం. దాని ద్వారా 20 కోట్ల లడ్డూలు తయారు చేయడం జరిగింది. 20 కోట్ల లడ్లు మనం అంచనా వేసుకోవచ్చు ఈ ఎంత అపచారం చేశారు ఈ దుర్మార్గులు. అదేవిధంగా 5 ఏళ్లలో 250 కోట్ల రూపాయల నెయ్యి సరఫరా చేయటం జరిగింది. జంతు కొవ్వు ఉంది అని ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్టును కూడా సిట్ నివేదికలో పొందుపరచడం జరిగింది. శాస్త్రవేత్తలు నియమించింది ఎవరైతే నలుగురు ఉన్నారో ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. వాళ్ళని పంపించి వాళ్ళకు అనుగుణంగా రిపోర్ట్లు తెప్పించుకోవటం జరిగింది. అవన్నీ కూడా వాళ్ళు కొన్ని అబ్జెక్షన్స్ రేజ్ చేస్తే అవన్నీ మీరు క్లియర్ చేయండి అని చైర్మన్ సుబ్బారెడ్డి ఆఫీసు నుంచి మెయిల్స్ కూడా పోయాయి. ఆ మెయిల్స్ కూడా సిట్ ఇచ్చినటువంటి నివేదికలో ఉంది. ఈ విధంగా భోలే బాబానే ఎందుకు ఎంచుకున్నారు అని అంటే ఈ కమిషన్ల కోసం కకృతపడి వాళ్ళకి ఇది ఇవ్వటం జరిగింది.
ఏ నియమ నిబంధనలు లేకుండానే బోలేబాబా డైరీకి ఎందుకు ఇచ్చారు? ఈ చిన్న అప్పన్న ఎవరు? సుబ్బారెడ్డి పిఏ కాదా? ఒక ప్రైవేటు వ్యక్తి ఇన్ని కోట్ల రూపాయలు లావాదేవీలు జరగటం సాధ్యమా? ఈ చైర్మన్ కానీ, వాళ్ళ నాయకుడు ముఠామేస్త్రి జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళ సహకారం లేనిదే ఒక పిఏ ఇన్ని వందల కోట్ల రూపాయలు మ్యానిపులేట్ చేయగలడా? అది వాళ్ళే సమాధానం చెప్పాలి. ఈ విధంగా ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించి వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించి ఆనందిస్తున్నారు. ఒక పెద్ద మనిషి ఏదో యాగాలు చేస్తున్నాడంట. నాకు వచ్చి చెప్పారు, ఏమి యాగమయ్యా అని ఆరాధిస్తే మృత్యుంజయ యాగం చేయించుకుంటున్నాడంట కరుణాకర్ రెడ్డి, యాడ చచ్చిపోతాడు అని. ఎందుకంటే అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి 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 దేవుడు కూడా ఇసుగు పుట్టింది. ఆయన తల 1000 ముక్కలు అవుతుందని భయపడుతున్నాడు. అందుకనే ఈరోజు యాగం చేసుకున్నాడు ఇంటికాడ, మృత్యుంజయ యాగం. దాన్ని అంత భయం ఉన్నాడు, తప్పెందుకు చేయాలి? ప్రాణం మీద అంత భయం ఉన్నాడు, ఎందుకు చేయాలి? ఇది మొన్న వేసింది ఒక సప్లిమెంటరీ ఛార్జ్షీట్ మాత్రమే. ఇంకా సప్లిమెంటరీ ఛార్జ్షీటు వేసే అవకాశం ఉంది. ఎందుకంటే నేను కూడా డిమాండ్ చేసేది ఏంటంటే, ఆ చిన్నప్ప ఎవరైతే పిఏ ఉన్నాడో ఈ ఆయన అకౌంట్లోకి కోట్ల రూపాయలు వచ్చినాయి. అక్కడి నుంచి ఎక్కడికి పోయింది? సిబిఐ ఛార్జ్షీట్లో లేదు. నేను సూటిగా అడుగుతున్నాను సిబిఐని, అది ఎందుకు మీరు దర్యాప్తు చేయలేదు? దాని వెనకున్నటువంటి పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎందుకు బయట పెట్టలేదు? కనీసం నెక్స్ట్ ఛార్జ్ షీట్లో అన్నా, సప్లిమెంటరీ ఛార్జ్ షీట్లో అన్నా ఎవరైతే దీనికి బాధ్యతలు ఉన్నారో, ఎంత పెద్దవాళ్ళు అయినా సరే వాళ్ళందరినీ కూడా వెలికి తీయాలని చెప్పేసి నేను తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను. నేను ఇందాకే చెప్పాను, ఒక బియ్యం కాదు, ఉప్పు కాదు, పప్పు కాదు, అన్నిట్లోనూ ఫ్రాడ్ జరిగింది. వాళ్ళు నాస్తికుడు, వాళ్ళు క్రిస్టియన్స్.
షట్కారి వాళ్ళు అందరూ కూడా హిందువులంటే చులకన భావం వాళ్ళకి. కాబట్టి వాళ్ళకు భయం లేదు, భక్తి లేదు. వాళ్ళకి కావాలా డబ్బు కావాలి, హిందూ మతాన్ని కూల్చేయాలి, కన్వర్షన్ ఎక్కువ చేయించాలి, ఈ హిందూ సమాజాన్ని నాశనం చేయటానికి కంకణం కొట్టుకున్నటువంటి ఈ దుర్మార్గుల్ని మనం అందరూ కూడా కలిసికట్టుగా అందరూ వీళ్ళ యొక్క భాగవతాలన్నీ బయటపెట్టి వీళ్ళందరినీ తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి నేను ఆశిస్తున్నాను.
అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఇంతకుముందు జంతు అవశేషాలు కలిగిన ఉన్నాయి అని చెప్పేసి మన ప్రభుత్వం కూడా ఆరోపణ చేసింది. ఇప్పుడు లేదు, అసలు నెయ్యే పూర్తిగా కల్తీది కాబట్టి ఆ అవశేషాలు అనేది మేము చేయలేరు కదా అన్నట్టు వాళ్ళు ఇప్పుడు గవర్నమెంట్ను విమర్శిస్తున్నారు.
లేదు అని ఎక్కడా చెప్పలేదు. అదే వాళ్ళు విమర్శించేదానికి ఏముంది, వంద విమర్శిస్తారు. అసలు అది నెయ్యే కాదయ్యా బాబు అంటామంటే ఇంకా కల్తీ ఎక్కడ? 100కి 100% కల్తీ అది. ఈ కొవ్వు ఉందా, ఆ కొవ్వు ఉందా, ఏం కెమికల్స్ ఉన్నాయి అన్నీ కూడా వచ్చినాయి కదా. ఎక్కడా కూడా యానిమల్ ఫ్యాట్ లేదు అనేది రాలా ఏ రిపోర్ట్లో కూడా. వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు ఇవన్నీ కూడా.
సిబిఐ మైక్రో డిఎన్ఏ టెస్ట్ చేయలేదు, దానిపైన మీరు ఏమన్నా
అది చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను నేను.
దానిపైన కోర్టు దృష్టికి ఏమన్నా తీసుకెళ్తారా?
వెళ్తామండి, కోర్టులో అఫిడవిట్ అయిపోతున్నాం.
సిబిఐ మైక్రో డిఎన్ఏ టెస్ట్ చేయలేదని కోర్టు దృష్టికి తీసుకెళ్తారా?
అవును, తప్పకుండా తీసుకెళ్తాం.
అంటే లడ్డు కోసం వాడిన రసాయనాలు, అంటే నెయ్యి కోసం వాడిన రసాయనాల పైన లోతైన వివరణ ఛార్జ్ షీట్లో లేదు సార్. ఆ రసాయనాల బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఆ రసాయనాలు ఎప్పుడు వాడతారు?
ఆ ఛార్జ్షీట్లో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. అవన్నీ కూడా సీనియర్ అడ్వకేట్స్ అన్నీ కూడా స్టడీ చేస్తున్నారు. మనం కూడా కొంతమంది సైంటిస్టులతోని సంప్రదింపులు జరుపుతున్నాం. వాళ్ళందరూ కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశారు కొన్ని రిపోర్ట్లు చూసి. సరిగా జరిపించలేదు అనేటువంటి అనుమానాలు చాలామందికి మనసులో ఉంది. దాన్ని త్వరలోనే బయట పెడతాం. అది కూడా
సార్, వైవి సుబ్బారెడ్డి గారు మేనేజ్ చేశారని ప్రచారం జరిగింది సార్. రిపోర్టు తప్పుగా
ఎందుకు చేయరండి? మీరు ఒక మాట నేను చెప్తాను, అన్యదా భావించద్దు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, వైసీపీ నాయకులు ప్రతిదానికి సిబిఐ ఎంక్వైరీ అండి, సిబిఐ ఎంక్వైరీ అండి, ఆము అంటే సిబిఐ ఎంక్వైరీ. సిగ్గుండాల వాళ్ళకి సిబిఐ ఎంక్వైరీ అడుగు. 13 ఏళ్ల నుంచి కేసులు అటెండ్ అవ్వట్లేదు, మేనేజబుల్, వేల కోట్ల రూపాయలు సంపాదించేశారు ప్రజాధనాన్ని. ఆ డబ్బులు పెట్టి మేనేజ్ చేస్తారు వాళ్ళు, అన్ని డిపార్ట్మెంట్ మేనేజ్ చేస్తారు. ఇది చేయట్లేదు అనేది లేదు.
సార్
వాళ్ళకి డబ్బు మదం ఎక్కువ ఉంది వైసీపీ వాళ్ళకి.
ఇప్పుడు దీంతో పాటు పరకామణి ఇంకా చాలా కేసులు బయట పెట్టారు కదా సార్ ఇదే బోర్డు, ఇంకా యాక్షన్ తీసుకోవడంలో ఎందుకు ఆలస్యం చేస్తుంది?
తీసుకుంటామండి, it takes it own course.
Sir, మీ మీద కోర్టుకు వెళ్తానని నిన్న టీటీడీ ఎక్స్ చైర్మన్ చెప్పాడు.
ఏమైనా వెళ్తారండి కోర్టుకి, వెళ్ళమనండి. ఎవరు వద్దన్నారు? మనం ఏమన్నా ఆపుతాం, వెళ్తాం.
టికెట్లు కూడా చెప్పండి.
కాదు, వీళ్ళ మీద కోర్టుకు వెళ్ళేకి పచ్చి నీళ్ళును వాళ్ళ జోబు నుంచి తాగుతున్నాం.
వెళ్ళమనండి, no problem, we are ready to face it.
Sir, law its own course అని చెప్పి డిలే చేస్తూ ఉన్నాం.
అక్క.
డిలే చేస్తూ ఉండడం ఎంతవరకు సమంజసం? 1.5 year, 1.5 year మనం వచ్చి ఏ దేశంలోనూ కాంక్రీట్గా ఏ చర్య తీసుకోలేదు వాళ్ళ మీద.
ఎవరు డిలే చేస్తున్నారు? అవును,
ఎన్ని వచ్చాయి కాబట్టి కాంక్రీట్గా ఏం చర్య తీసుకోకుండా
అది ప్రభుత్వం తీసుకుంటుందండి, టీటీడీ కాదు. ప్రభుత్వం కదా డీల్ చేస్తుండేది, టీటీడీ కాదు కదా.
టీటీడీ అయినా గవర్నమెంట్ మనం ప్రెజర్ చేయాలి కదా సార్.
చేస్తున్నాం.
సార్, చైర్మన్ సార్, చంద్రబాబు గారు ఈ అలిగేషన్ చేయకముందు టీటీడీఈఓగా శ్యామలరావు ఇచ్చిన స్టేట్మెంట్కి, ఆ తర్వాత సీఎం గారు ఇచ్చిన స్టేట్మెంట్కి చాలా
అది నాకు తెలియదండి, నేను లేనప్పుడు. ఓకే,
లేకపోయినా కానీ కేసు గ్రావిటీ బ్యాక్గ్రౌండ్ అదే కదా.
లేదండి, తెలియదు నాకు అది.
Sir, నిన్న TTD Chairman ఈ బోర్డు తీర్మానాల మార్పు వెనక కొంతమంది గతంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం వాళ్ళని ఒక ఆరోపణ చేశారు.
So you're not interest to respond that question.
దానిపైన ఏమంటారు భాను గారు?
ఏంటది?
ఈ తీర్మానాలు 5 తీర్మానాలు మార్చారు కదా సార్. ఎక్స్పీరియన్స్ లేకపోయినా లేదా నిబంధనలు అన్నీ మార్చారు. ఒక 5 నిబంధనలు మార్చి బోలేబాబాకు అనుకూలంగా చేశారు.
అవును అవును అవును.
ఆ తీర్మానాలు చేయడానికి కారణమే అప్పట్లో కేంద్రంలో ఉన్న కొంతమంది అని చెప్పారు నిన్నటి రోజు ప్రెస్ మీట్లో కరుణాకర్ రెడ్డి గారు.
ఎవరు చెప్పారు? పేర్లు చెప్పని చెప్పి, ధైర్యం ఉంటే పేర్లు చెప్పని చెప్పండి. ఊరికే గాలి మాటలు, గాల్లో నుంచి గాలి మాటలు మాట్లాడేది కాదు.
స్టార్టప్ కంపెనీల కోసం.
ఆహా, గాలి మాటలు మాట్లాడేది కట్టబెట్టుకోవాలి కరుణాకర్ రెడ్డి గారు.
అవన్నీ లేదులేండి, ఒకటి
Okay, thank you.
ఓకేనా, thank you.